హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇందిరమ్మ ఇళ్ల కోసం ఎవరైతే మొన్న ప్రజాపాలన అప్లికేషన్లో అప్లై చేశారో వారందరికీ కూడా ఒక న్యూస్ అయితే వస్తుందండి. మనకు ఒక ఇన్ఫర్మేషన్ అయితే రీసెంట్గా తెలిసింది. అదేంటి అంటే, ముందుగా ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ చేసేది వీరికే అని చెప్పాను, టైటిల్లో పెట్టాను కదండి. దాని గురించి పూర్తి వివరాలు నేను చెప్తాను. దయచేసి వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడైతేనే మేమేం చెప్పామన్నది కూడా క్లారిటీగా అర్థమవుతుంది. ఎవరైతే ఇందిరమ్మ ఇళ్ళ కోసం అప్లై చేసుకున్నారో, అంటే ముందుగా స్థలం ఉన్న వారికి మాత్రం శాంక్షన్ చేస్తారంటండి. అంటే స్థలం స్థలము ప్లస్ ఇల్లు కావాలనుకున్న వాళ్ళకైతే నెక్స్ట్ ట్రిప్పు. ఫస్ట్ ట్రిప్పులో వచ్చేది మాత్రం స్థలం ఉన్నవారికి డబ్బులు అయితే శాంక్షన్ చేస్తారంటండి. ఇందిరమ్మ ఇంటి కోసం అప్లై చేసుకున్న వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇల్లు కట్టుకోవడానికి ఐదు లక్షలు అప్లై చేసుకోవాలని ఎవరైతే పెట్టుకున్నారో ఐదు లక్షలు ఒకేసారి అయితే రావండి, మనకి విడతల వారీగా వస్తాయి. ఫస్ట్ మనకి బేస్మెంట్ లెవెల్ కోసం ఒక లక్ష రూపాయలు అయితే శాంక్షన్ చేస్తారండి. అది కంప్లీట్ అయిపోయిన తర్వాత గోడల కోసం ఇంకొక లక్ష రూపాయలు శాంక్షన్ చేస్తారు. అప్పుడు రెండు లక్షలు అయినాయి కదండి. మనకి స్లాబ్ కోసం అయితే రెండు లక్షల రూపాయలు అయితే అప్పుడు కంప్లీట్గా మనకి స్లాబ్ కోసం రెండు లక్షల రూపాయలు అయితే ఇస్తారండి. ఇది కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత మొత్తం స్లాబు, గోడలు, బేస్మెంట్ మొత్తం అన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత లక్ష రూపాయలు అయితే మనకి శాంక్షన్ చేస్తారు. అది ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే మాత్రం రెండు లక్షలు శాంక్షన్ చేస్తారండి. రెండు లక్షలు లాస్ట్ ట్రిప్లో ఇస్తారు. మామూలు అదర్ క్యాస్ట్ వాళ్ళకైతే మాత్రం లక్ష రూపాయలు అయితే ఇస్తారండి. వీటి కోసం మనకి ఇంకా రెండు నెలలే గడువు ఉందండి. తప్పనిసరిగా మీరు తగిన డాక్యుమెంట్స్ కూడా రెడీగా చేసి పెట్టుకోండి. అంటే మీరు స్థలం కలిగిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో స్థలానికి సంబంధించిన documents plus ration card, Aadhaar card, caste plus income ఇవి కూడా ఉండాలండి కంపల్సరిగా. ఇవన్నీ ఉంటేనే మీకు డబ్బులు అయితే శాంక్షన్ చేస్తారండి తప్పనిసరిగా. మనకి ఇంకా ఎక్కువ గడువు కూడా లేదు, రెండు నెలలు మాత్రమే ఉన్నాయి. ఈ లోపలే మీరు డాక్యుమెంట్స్ అన్నీ కూడా రెడీ చేసి పెట్టుకోండి, కంపల్సరీగా మీకు డబ్బులు అయితే శాంక్షన్ అవుతాయి. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా దయచేసి వీడియోని షేర్ చేయండి. వాళ్ళకి కూడా మనం హెల్ప్ చేసినట్లు ఉంటాము. దయచేసి వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. Thank you.